అందరికీ నమస్కారం. ఈరోజు మన మాస్టర్ బాడీ లైన్ జిమ్ మాస్టర్ మన పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విజయ బ్లడ్ బ్యాంక్ వాళ్ళ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నడిపిస్తున్నారు. దానికోసం నేను మరి ఒక్కసారి ఎవరు బ్లడ్ ఇచ్చిన వాళ్ళందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి పాపని హ్యాపీ బర్త్డే అని తెలుపుతున్నాను.
చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళకి మొదటగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలా నా పాప పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపును పెడుతున్నానని చెప్తేనే స్పందించి అందరూ ముందుకొచ్చి నా జిమ్ స్టూడెంట్స్ మరియు నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇలా ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తే బ్లడ్ బ్యాంక్స్లో రక్త కొరత, రక్తదాన రక్త బ్లడ్ బ్లడ్ బ్యాంక్స్ యొక్క కొరత ఉండదు. ప్రతి ఒక్కరూ ఇలానే రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని కోరుకుంటూ, అన్న ఫిరోజన్న గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రజల్లో ఉండే నాయకుడు మనకు కావాల్సింది. అన్న ప్రతిసారి స్పందిస్తారు. ఏదైనా కార్యక్రమం ఉందంటే వెంటనే నేను వస్తాను అని చెప్పి నాకు నా మాట విని వెంటనే వచ్చేస్తారు. అన్న నా మీద ప్రేమ అభిమానం చూపించి రావడం చాలా సంతోషంగా ఉంది. నా కూతురు బర్త్డేకి వచ్చి విష్ చేసినందుకు ఇంకా సంతోషంగా ఉంది. Thank you అన్నయ్య, ఇలా వచ్చినందుకు చాలా సంతోషం అన్నయ్య. ఇలా క్యాంప్స్ పెట్టి అందరూ రక్తదానం చేపిస్తే బ్లడ్ బ్యాంక్స్ లో రక్త కొరత అనేది ఉండదు. అందరూ దయచేసి రక్తదానం చేయండి. రక్తదానం చేయడం వల్ల ప్రాణదాతలుగా మీరు మిగిలిపోతారు. Thank you.
రక్తదాన కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా విచ్చేసిన ఫిరోజన్న గారికి మరియు నంద్యాల బాడీ లైన్ జిమ్ మాస్టర్ గారికి మరియు వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం చాలా సంతోషకరం. నేను ఒక మాట మాట్లాడుతున్నా. నా బర్త్డేకు మొన్న 50,000 ఖర్చు పెట్టి 10 మందికి భోజనాలు పెట్టించిన, అదొక తృప్తి కలిగింది. కానీ ఈయన రక్తదానం అని మా మాస్టర్ చెప్పింటే ఏదో ఏదో చేస్తున్నారు సేవా కార్యక్రమం అనుకున్నాను. కానీ వాళ్ళ బర్త్డే, కూతురు బర్త్డే అని తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఇప్పుడు నాది ఆయన చేసిన కార్యక్రమానికి నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక 3 రోజుల కిందట కుష్నూరు వ్యక్తికి రక్తం లేదని చెప్పి ప్లేట్లెట్లు అంటే సోమశేఖర రెడ్డి హాస్పిటల్లో వేరే వాళ్ళని పిలిపించి బ్లడ్ బ్యాంక్లో చాలా ట్రై చేసినాము. అటు ఇటు లాస్ట్కు దొరికింది బ్లడ్. కానీ ఆ మనిషి బతకలేకపోయినాడు. ఆ రోజు రాత్రి నిద్రపోలే. ఆ రోజు తెలిసింది నాకు. అంటే బ్లడ్ వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు కానీ ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడలేకపోయినా అదృష్టవశాత్తు అతను చనిపోయినాడు. అంటే ఈ రోజు నాకు ఏమని గుర్తుకొచ్చిందంటే, జీవితంలో ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే రక్తదాన కార్యక్రమాలే చేయాలని చెప్పి నేను ఆదర్శంగా తీసుకొని మా మాస్టర్ గారికి ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా మీరు మంచి కార్యక్రమాలు చేసి జీవితంలో ఆయుష్ ఆరోగ్యాలతో మీకు, మీ కూతురు వారికి ప్రసాదిస్తూ మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. ఈరోజు ఎంతో సంతోషకరము. ఈ అమ్మాయికి బ్లడ్ ఇచ్చిన వాళ్ళందరికీ మరి మరి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి ఎంతోమంది బ్లడ్ ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాము.
అన్న, ముందరికి రానా? కొంచెం వీడికి రా. ఇక్కడ రండి. రండి, అట్లా.